డాక్టర్ బాబు, డాక్టర్, అడుగు అడుగు, పని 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 పని.
Dead end.
Doctor బాబు,
డాక్టర్ బాబు వంటలకేంటయ్యా? అయినా ఎంతో మంది డాక్టర్లు ఉండగా నన్నెందుకే పట్టుకున్నావు?
ఆ వాళ్ళంత పెద్ద లఫుట్లు బాబు.
వాళ్ళందరికంటే పెద్ద లఫోటే బాబు.
ఆ నాకు తెలుసు, సంతోష్ మీ గురించి చాలా గొప్పగా చెప్పాడు కదా.
వాడొకడు ఎప్పుడు ఎవరికి ఎక్కడ ఎలివేషన్ ఇవ్వాలో తెలియని ఎదవ. ఆడికుంది ఇప్పుడు ఆడికి.
వాళ్ళందరికీ చెప్పకుండా వచ్చేసాను బాబు నేను.
ఎందుకు ఎవరు లేరని చెప్పి నన్ను ఏసీ అనగా ఫిట్నెస్ లేకుండా అయినా నా ఫోన్ ఎందుకు లాక్కున్నావు? ఇటు
ఉండని, నేను చావబోతున్నానంటే వాళ్ళెవరు నమ్మట్లేదు, అందుకని.
నీకు ఏ రోగం లేదయ్యా చావడానికి, ఉన్నది ఒకటే రోగం, మాయ రోగం.
ఆ ఈ రోగం గురించే ఇదే పొద్దున సంతోషం పక్కన తీసుకెళ్లి చెప్పారు కదా, నన్ను బిడ్డెక్కించండి. ఒక వారం కాదు, నెల రోజులు, నా చావు ముప్పు తప్పే వరకు, నా మాయ రోగం తగ్గేంత వరకు రోజు సెలైన్లు ఎక్కించండి.
అవి సెలైన్లయ్యా, సెల్ ఫోన్ ఛార్జర్లు కాదు.
ఎక్కించండి.
అయినా నీకేమైనా పిచ్చా మెంటలా వెర్రా? ఇదేమైనా జిమ్మా యోగా సెంటర్ చెప్పండి? ఫిట్నెస్ కోసం వచ్చి జాయిన్ అయిపోవడానికి ఇది హాస్పిటల్ అయ్యా, హాస్పిటల్.
తెలుసు, హాస్పిటల్ అని తెలుసు, అందుకే వచ్చా. మీరంతా చుట్టూ ఉంటే నేను సేఫ్ గా ఉంటానని ఫీలింగు. ముందు జాయిన్ చేసుకుంటావా లేదు ఇప్పుడు?
ఏంటి వాయిస్ లేస్తుంది, బెదిరిస్తున్నావా?
బెదిరింపే, లేకపోతే మా కోటేశ్వరరావు తగిలిస్తా.
కోటే ఆడొచ్చాడా?
ఆ రావడం ఏంటి, నాతో పాటు ఉన్నాడుగా స్ట్రెచ్చర్ మీద. అడుగో, ఎరా కోటే, గట్టిగా చెప్పరా.
నిన్ను గనక జాయిన్ చేసుకోకపోతే ఆడి శరీరంలోకి వెళ్ళిపోయి ఒక మర్డర్ చేసి డాక్టర్ని క్రిమినల్ చేసేస్తా.
<laughs> విన్నావుగా,
నాకెలా వినపడుతాయ్యా? ఇంతకీ ఏమన్నాడు?
నన్ను బిడ్డెక్కించకపోతే నిన్ను తగులుకుంటాడంట, వదలడంట.
ఇదేం బ్లాక్ మెయిల్ అండి బాబు? ఎవరైనా పొలిటీషియన్తోనో పోలీసుతోనో రికమెండ్ చేయించుకుంటాడు. మీరేంటి పోయిన వాళ్ళతో దయ్యాలతో చేయిస్తారు? నన్ను వదిలేండి అయ్యా.
వదలను డాక్టర్ బాబు.
ఏమయ్యా, నా పిల్లలకి నేను మొగ్గున నిరూపించుకునే ఒకే ఒక టైం అయ్యా ఇది.
నేను ఎలాంటి పరిస్థితులు చచ్చిపోతానో నాకు తెలుసు. మా పక్కింటి మూర్తి కూడా చెప్పేశాడు నాకు అన్ని. ముందు నా కూతురు పెళ్లి కావాలి, నా కుటుంబం బాగుండాలి, నేను ఆరోగ్యంగా బయటికెళ్ళాలి.
నేను అనారోగ్యంతో లోపలికి వెళ్ళాను, అదేగా నీ టార్గెట్?
నీ అనారోగ్యంతో నాకు అనవసరం, నా ఆరోగ్యం నాకు అవసరం. Start the treatment immediately. Come on come on come on.
ఏమండి, ఇది హాస్పిటల్ అండి, ఇక్కడ రోగులు ఉంటారు. అసలే కరోనా పేషెంట్ ఒకడు వచ్చాడు ఇక్కడికి. ఇక్కడ మాస్క్ లేకుండా మీరు తిరగడమే కాకుండా రోగుల మధ్య పడుకున్నారనుకోండి, వచ్చినా తగ్గించుకోలేని రోగం వచ్చి బాధపడి చచ్చిపోతారు సార్. అప్పుడు అర్థమవుతుంది మిమ్మల్ని ఎందుకు ఇలా ఫోర్స్ చేస్తున్నారు.
కరోనా ఉందా? మరి చెప్పేవరా స్వామి ఇందాక నుంచే.
ఇప్పుడు మాత్రం డ్రాప్స్ పడుతున్నాయి. నా మాటిని ఇంటికెల్లో బెడ్షీట్ కప్పుకుని గమ్ములు బచ్చుకోండి. క్యాబ్ బుక్ చేస్తాను, డైరెక్ట్ ఇంటికి వెళ్ళిపోండి. పడే.
మరి అప్పటికి తగ్గకపోతే?
నేను మూడు రోజులైతే అదే బెడ్షీట్ లోపలికి వచ్చి నేను గట్టిగా పట్టుకొని బచ్చుకుంటానయ్యా. ఆ పోయేటప్పుడు ఆ కోడిగా తీసుకుపో.
సరే. అరే కోటి, డాక్టర్ గారికి బాయ్ చెప్పరా.
ఆ చెప్పారు వెళ్ళవే కుండుగా.
ఆ డాక్టర్ చక్రవర్తి దగ్గరికి వెళ్ళాడు అనమాట. రేయ్, నేను చెప్పాను మా బావ దగ్గరికి వెళ్తాడని. బావా bro, what's up my man?
అరే నిన్ను
ఆగాగు, క్యాండిడేట్ క్యాబ్ ఎక్కిచ్చేసావా?
ఎక్కించేశారా?
Very good very good, keep it up my boy.
ఏంట్రా గుడ్డు, ఏంటి గుడ్డు? ఒక తందూరి చికెన్ కాల్చినట్టు కాల్చేశాడ్రా. ఒక వారం రోజుల పాటు కోడిని కాల్స్తే ఎంత మాడిపోద్దో అంత మాడిపోయాడ్రా. బొగ్గైపోయాడ్రా, మసైపోయాడ్రా నాయన.
సరే ఇంటికి వచ్చి వస్తానులే. అది మా బావని ఏం చేసాడు అన్నావుగా?
ఏంటో నాకేం అర్థం కావట్లేదు. మా నాన్నని ఎలా మార్చాలో, ఏం చేస్తే ఆయన నార్మల్ అవుతారో.
మీ నాన్న భయపెట్టింది ఆ మూర్తిగాడే కదా. ఆయన తీసుకొచ్చి ఒంగోబెట్టి నాలుగు గుద్దులు గుద్దు ఆడి మీద గొర్రెలలో పడ్డాను అనుకో, ఆడికి ఇంక లేవని కూడా లేవదు.
రాయ్,
అదే ఆయన ఇంక లేవని కూడా లేవరు.
ఈ రోజు ఆ మూర్తిగాడిని కొడితే రేపు ఇంకోడొచ్చి భయపెడతాడు.
అప్పుడు ఆయన కూడా కొడతాం. అలా వన్ బై వన్ కొట్టుకుంటూ వెళ్తాం, ఆయన భయం పోయే వరకు.
ఏడిసావు, ఇలా కొట్టుకుంటూ వెళ్తే ఆయన మారిపోడు. ఇక్కడ దూరం చేయాల్సింది ఆయన్ని భయపెట్టే మనుషులు కాదు, ఆయన మనసులో ఉన్న భయాన్ని.
ఇవన్నీ ఎవడైనా చెప్తాడు. ఇప్పుడు ఏం చేయాలో చెప్పు.
భయం తప్ప ఇంకో ఎమోషన్ ఫాలో అయిన ఆయన్ని మిగతా వాటికి కూడా అంతే ఇంపార్టెన్స్ ఇచ్చేలా చేయాలి. అంటే ఆయన ఇష్టాల్ని పైలేరికి తీసుకొచ్చి ఆయన మైండ్ని డైవర్ట్ చేయాలి.
ఇష్టమైన అంటే తిండి, నిద్ర, సెక్స్ ఇలాంటివా బావా?
అవన్నీ నీకురా, ఆయన ఏజ్కి సూట్ అయ్యేవి చెప్పు. ఆయన ఎక్కడ ఎక్సైట్ అవుతున్నాడో చూసి వాటితో ఎక్కువ టైం స్పెండ్ చేసేలా చేయాలి. అప్పుడు ఆటోమేటిక్గా మైండ్ డైవర్ట్ అయ్యి ఆయన భయపడే భయం బ్రెయిన్లో నుంచి మెల్లగా వెళ్ళిపోద్ది.
మరి కోటేశ్వరరావు డెత్ను కూడా మర్చిపోయే అంత ఇష్టాలు ఏమున్నాయి ఆయనకి?
ఆయనకి మేమంటే చాలా ఇష్టం. నా పెళ్లి చూపుల టైంలో చాలా హ్యాపీగా ఉన్నారు.
ఇదిగో అవన్నీ మీ ఫ్యామిలీ మ్యాటర్స్, వాటితో పని అవ్వట్లేదు కదా ఇక్కడ. బయట ఇష్టాలు ఏమన్నా ఉంటే చెప్పు. Out the box.
అది చెప్పొచ్చో లేదో తెలీదు కానీ I just have a doubt by the way.
ఏంటి ఏంటి ఏంటా డౌట్? ఏదైనా సీక్రెట్ లైఫ్ అనా? మీ నాన్నకి సెకండ్ సెటప్ ఏమైనా ఉందా? చెప్పు చెప్పు, పర్లేదు. మగాళ్ళకి ఇందులోనే ఫుల్ ఎంజాయ్మెంట్.
ఇదిగో చాలా మంది మగోళ్ళు లేట్ వయసులో కూడా ఆరోగ్యం కోసం వన్ టూ త్రీ ఫోర్ అలా సెటప్లు పెట్టుకుంటా అని ఉంటారు తెలుసా?
ఆపుతారా మీరు ఇంకా? మా ఫాదర్ మాత్రం ఆ టైప్ కాదు.
మరి ఏ టైపు?
కానీ ఆవిడ వైపు నుంచి ఏదో ఇంట్రెస్ట్ కనిపిస్తుంది.
అబ్బో, మీ నాన్నని ప్రేమించే ఆ మహాతల్లి ఎవరమ్మా?
ఎవరో అప్పడాల విజయలక్ష్మి అంట.
అప్పడాల విజయలక్ష్మ, ఆ పేరు ఎక్కడ విన్నట్టుందే.
మీ అక్కరా బావా, మీ అక్క.
ఓ ఆ అక్క మా దూర బంధువులే, కొంచెం దురద ఎక్కువ.
మీ అక్క
మీ నాన్న ఏమన్నా గోకిందా, రక్కిందా, కెలికేసిందా?
ఏయ్ ఏయ్ చిచి, ఏమో నాకు అనిపించింది, కానీ వన్ సైడ్ లవ్వే.
మీ నాన్నను వన్ సైడ్ లో చేయడం, ఏం చెయ్యకపోవడం. కరోనా దేశాలు దేశాలు దాటొచ్చేస్తుందంటే ఏంటో అనుకున్నాను. ఈ దరిద్రం ఉంది అదంతా.
ఏ ఏమైంది? మా నాన్నకేం తక్కువ? ఆయన వైట్ షర్ట్ వేసుకుని బొట్టు పెట్టుకుంటే సూపర్ గా ఉంటారు.
ఇప్పుడు అర్ధరాత్రి ఆయన అందం గురించి ఎందుకులే, ఇందాకే తిన్నాం. బట్ గుడ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చావు. ఒక్కసారి అప్పడాల విజయలక్ష్మితో ట్రయల్ ట్రీట్మెంట్ ఒకటి చేసి ఆయన రియాక్షన్ బట్టి నెక్స్ట్ స్టెప్ తీసుకుందాం.
ఓకే సరే. Um, Santhu come.
Yeah,
Thanks and sorry.
what for?
Thanks for what you're doing right now and sorry for what I did before. ఈయన ఎప్పుడు నార్మల్ అవుతారో ఏంటో.
బావా, ఎవరు అప్పడం అంట లైన్లో ఉంది.
అమ్మో వద్దురోయ్, నాకు ఓపిక లేదు, ఏదో చెప్పెట్టి.
మో మా బావకి ఇప్పుడు ఓపిక లేదంట కదా, మళ్ళీ చెయ్యి.
ఆ ఓపిక లేదంటే ఎలా బాబు? ఓపిక తెప్పించాలి కదా, ఎనర్జీ రప్పించాలి కదా, రెడ్ బుల్ తాగించాలి కదా.
రెడ్ బుల్ తాగిస్తావా?
ఆ నా దగ్గర షాంపెన్ కూడా ఉంది బాబు.
ఇవన్నీ తాగించడానికి నువ్వు మా బావకి ఏమవుతావు?
ఆ, మా ఇద్దరిది టెలిపతి బంధం బాబు. అక్కడ ఆయన దగ్గితే నాకు ఇక్కడ వినపడిపోతుంది, ఇక్కడ నేను తుమ్మితే అక్కడ ఆయన ముక్కు కారుతుంది.
ఏదో ఒకసారి తుమ్మా.
హాక్షీ!
కారుతుంది కన్ఫర్మ్లే. బావా ఇదేదో నీ వ్యవహారమేలే, మాట్లాడు.
ఏందిరా, ఏందమ్మా నీ గొడవ?
గొడవ అంటారేంటండి? అక్కడ మీ గుండెకు బాగోకపోతే ఇక్కడ నా ఆరాటం ఆగుద్దా చెప్పండి?
సరే సరే, ఇప్పుడు బాగానే ఉంది, ఉంటా.
ఎక్కడ ఎక్కడ ఎక్కడ? నా హృదయంలోనా?
ఆ ఏందమ్మా ఇదే, ఇదేదో తేడాగా ఉంది నీ వ్యవహారమా?
తేడా కాదు, మన ఇద్దరి మధ్యలో ఉన్నదే. ఎందుకు నాకు ఇంతవరకు ఏ మగాడు నచ్చలేదు తెలుసా? అయినా మీరు నాకు ఎందుకు నచ్చారు? హా? నేను పడుకుంటే నా కళ్ళల్లోకి వచ్చి నా నిద్ర పాడు చేసే హక్కు మీకు ఎవరు ఇచ్చారు చెప్పండి?
ఏమమ్మా, నా ఏజ్ ఏందో తెలుసా నీకు? పెళ్ళిడికి వచ్చిన పెద్ద కూతురుంది, హై స్కూల్ చదువుతున్న చిన్న కూతురు, చెవిటి తల్లి, గయ్యాలి పెళ్ళాం, ఏజ్ బారు, ఇంజిన్ వీకు, ఇన్నుండయ్యమ్మా.
ఆ ఉంటే అయినా పర్లేదు, వాటన్నిటితో పాటు మెత్తని మనసు కూడా ఉంది కదా, అది ఇవ్వండి, పిసుక్కుంటూ కూర్చుంటా.
ఓసి నీ అమ్మ కడుపు మాట. ఇదిగో నువ్వు ఇట్ట వినేటట్లేవు గానీ ఓ పని చెయ్యి, మీ ఆయన చేత ఫోన్ చేయించు. ఆయన ఎస్ అంటే అప్పుడు నువ్వు చెప్పిన దానికి నేను రెడీ. ఆ పెట్టే ఫోను. సోదప్పడం అని సోదప్పడం. అమ్మా ఊసేయ్, ఏందా చూపు?
మీరేం మాట్లాడకండి, నాకంతా తెలిసిపోయింది. ఇన్నాళ్ళు భయం భయం డ్రామాలాడింది మీ మీద జాలి పడేట్టు చేసుకుని ఇంకో దాన్ని ఎవరితోనా తెచ్చుకుంటే నేను ఓకే అంటాననే కదా.
ఆ దేవతో ఫోన్ చేస్తే నన్నేం చేయమంటావే?
ఆహా, మీరేం చేయకుండానే అంత మత్తు వలకబోస్తుందా? నాకు చెప్పకండి.
అక్క, రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు, అగ్గిపెట్టి మీద పుల్ల పడితేనే మంట గుర్తెట్టుకో.
అయ్యో బాబోయ్, నువ్వు బామర్దివా పక్క నుండి పుల్లలు పెట్టి పుండా కోరివురా.
మా తమ్ముడిని అంటారేంటండి? మీ మీద నాకు ముందు నుంచే డౌట్ ఉంది. ఆ రోజు దాని ఫోన్ రాగానే నేను ఇష్టపడి యూట్యూబ్ లో చూసి చేసిన బెల్లం దోశ తినకుండానే అప్పుడు అప్పుడు అని వెళ్ళిపోయారు.
ఓసే ఓసే, నీకు దండం పెడతానే. నా హార్స్ పవర్ ఏంటో దాని కెపాసిటీ ఏంటో తెలిసి కూడా ఇంకో ఆడదాంతో లింక్ ఉంటుందా చెప్పు? అసలే నా చావు ఎలా వస్తుందన్న భయంతో నేనుంటే.
ఆ ఆ భయం తగ్గించుకోవడానికే కదా ఈ రిలాక్సేషన్ కాల్స్.
అవునరా.
అది ఎవతో తగులుకుని మాట్లాడుతుంటే దాన్ని కట్ చేయడానికే కదా నీ మొగుడుతో మాట్లాడించమని చెప్పి మీ ముందు మాట్లాడిందే.
అంటే వాడెవడో ఫోన్ చేసి నా పిల్లంతో కులికితే పర్లేదంటే కులికేస్తా.
ఏయ్, నోరు మూయ్, నోరు నోరు మీర ముందా పనికి మాలినోడని. ఎవడన్నా నా పెళ్ళాన్ని ప్రేమించండి, ప్రేమను భోగించండి, అప్పడాలు వేయించుకుంటా అని చెబుతాడంట్రా నీలాంటి పనికి మాలినోడు తప్పితే. ఇదిగో ఆయమ్మే ఫోన్ చేస్తుంది, మీ ముందు ఆయన చేస్తాను ఏనండి.
మళ్ళీ ఫోన్ వచ్చిందిరా.
హలో గోపి, నా ప్రేమ కళ్ళాపి.
ఏమో నా పేరు గోపి కదో, గోపాలం.
అలాగే చిలిపి కృష్ణ.
గోపాలకృష్ణ పోయి వాయించు ఫ్లూటు.
ఇదిగో ఆ చిలిపి కృష్ణ లేదో చిన్న కృష్ణ లేదో, ఆ ముందు మీ ఆయనకి ఫోను.
హలో గోపి సార్, బాగున్నారండి?
ఏమయ్యా గోపి సార్ లేదు కాదు గుడ్డు సార్ లేదయ్యా, ముందు నీ పెళ్ళాన్ని కంట్రోల్లో పెట్టుకో, ఇక్కడ మా కాపురాలు కూలిపోయేటట్టుండే.
కాపురాలంట ఎన్నున్నాయో ఏమో, వదిలితే స్కూల్ పెట్టేలా ఉన్నాడు.
నువ్వు ఆపరా.
ఆ కాపురాల విలువ మాకు తెలుసు కాబట్టే మేమిద్దరం ఇలా ఓపెన్ అయ్యాం.
ఏంది ఓపెన్ అయ్యేది?
నేను మగాడిగా పనికిరానని మా ఫస్ట్ నైట్ రోజే తెలిసిందనమాట. ఆ రోజు నుంచి దీన్ని సాటిస్ఫై చేయలేకపోతున్నానని బాధ నాలో రోజు ఉంటుంది. అందుకే దానికి నచ్చిన మగాడు దొరికినప్పుడు చూసి దగ్గర నేనే చేయిద్దామని.
అక్క పాలు పండ్లు పొట్టతేనె అదేందా కుంకుమ పువ్వు, బిడ్డ ఎర్రగా పుట్టాలి కదా, బాదం పాలు తాగితే బలంగా ఉంటది. ఇండైరెక్ట్ గా వచ్చాక ఫస్ట్ ఎయిడ్ ప్లాన్ చేపిస్తున్నావు కదా నువ్వు.
గోపాల గారు మీరు ఓకే అంటే ఈ నైటే పెట్టేసుకుందాం.
ఏంటే ఓకేనైతే ఏంది ఓకేనైతే? చెయ్ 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 ఇంటానికి చండాలంగా ఉందాయా? అదేమో గేట్లు ఎత్తుకుని వచ్చేస్తుంది, నువ్వేమో ఏకంగా గోళ్ల బద్దలు కొట్టుకుంటూ వచ్చేస్తావు.
యాక్చువల్లీ అలా కాదు గోపి సార్.
ఏ గోపి సార్ లేదు గడి గుడి సార్ లేదో, ఇట్లాంటి వ్యవహారాలు నా దగ్గర కుదరవు, పెట్టే ఫోను.
ఏంటి సార్ సార్ అంటే మరీ రెచ్చిపోతున్నారు? మర్యాదగా నా అర్థాన్ని అర్థం చేసుకుని దాంతో అరకాపురమైనా చేయండి, అట్లీస్ట్ హాఫ్ డే పై పైన. లేకపోతే
లేకపోతే ఏంటి, ఏం చేస్తా?
ఏం చేస్తానా, తాడులతో కట్టేసి దాంతో మిమ్మల్ని రేప్ చేస్తాను. మీ గుండె మీద దాని జడలతో దబా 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 వాయిస్తాను.
ఓ నీకు ఈ స్టైల్ ఇష్టమా బావా? Erotic style. అక్క ఇలాంటి గుండోలకు నెట్ లో మంచి డిమాండ్ ఉంది.